వైసీపీ నేతల కుటుంబ సభ్యులను కేసుల పేరుతో పోలీస్ స్టేషన్ కు పిలిపించి వేధిస్తే పోలీస్ స్టేషన్లను ముట్టడించేందుకు వెనకాడమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హెచ్చరించారు. కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో కలిసి వెళ్లారు. అక్కడ విచారణ పేరుతో స్టేషన్ కు పిలిపించిన వారితో మాట్లాడారు. సౌమ్యుడు అయిన ప్రతాప్ కుమార్ రెడ్డిపై హత్యాయత్నం కేసు పెట్టడం పట్ల పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బాధపడ్డారన్నారు. పార్టీ అండగా ఉంటుందని తన మాటగా జగన్మోహన్ రెడ్డి చెప్పారని కాకాని కార్యకర్తలకు సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దోపిడీ ప్రశ్నించినందుకే ప్రతాప్ కుమార్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారన్నారు. కానీ కేసుతో సంబంధం లేని వ్యక్తులపై కేసుల్లో ఇరికించి ఇబ్బంది పెడితే జిల్లా పార్టీ మొత్తం కావలిలో ఉంటుందని ఆయన తెలిపారు. ఇందుకు జిల్లా ఎస్పీ బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు.
అక్రమ కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించడంలో భాగంగా ఒక క్వారీలో ఇల్లీగల్ క్వారీయింగ్ జరుగుతుంది, అక్రమ మైనింగ్ జరుగుతుంది అని చెప్పి దాని తాలూకు వాస్తవాలు, వివరాలు సేకరించడానికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద హత్యాయత్నం కేసు నమోదు చేసి దానిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యుడు ఏదైతే ఉన్నాడో ఆయన హత్యా ప్రయత్నంలో ప్రధానమైనటువంటి సూత్రధారి అని చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మొన్న వచ్చినప్పుడు మాట్లాడాం, చెప్పాం. అంటే ప్రతాప్ రెడ్డి మనస్తత్వం తెలిసినటువంటి వాడు కత్తి తీసుకుని నన్ను వెళ్ళి పొడిచేటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి వాడు అనేటువంటిది ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో చిన్నపిల్లవాడిని అడిగినా చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి అక్రమ కేసులు బనాయించాలి, ఎక్కడ ఏది అవకాశం దొరుకుతుందా అని చెప్పి వెతకడంలో భాగంగా ఒక అక్రమ కేసును బనాయించడం జరిగింది. దానిలో ఈరోజు పాపం కార్యకర్తలకు సంబంధించి వాళ్ళని తీసుకువెళ్ళడం అండ్ అదర్స్ అని చెప్పి ఎవరైతే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో, తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి వాటి మీద ఏదన్నా సరే పోస్టింగ్లు పెడతారో, భిన్నంగా వాటికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ ఇటువంటి కేసుల్లో కలపడం, మరి కొంతమంది అని చెప్పి అందరినీ కలపడం అనేటువంటిది ఆనవాయితీగా ఉంది. ఈరోజు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులతో మాట్లాడడం. సంతోషించాల్సినటువంటి విషయం ఏమిటంటే దేనికైనా సరే ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించి మేము అందరం సన్నద్ధంగా ఉన్నాం. కాబట్టి రేపటి నుంచి మరలా చెప్తున్నాం పోలీసులు, మీరు కుటుంబ సభ్యుల మీదకి కనుక వెళితే, జిల్లా ఎస్పీ గారితో సహా చెప్తున్నాం, మీరు గనక లేనటువంటి వాళ్ళని, సంబంధం లేనటువంటి వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి ఆ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి మేము వేధిస్తాము అంటే మేము చూస్తూ ఊరుకునేది ఉండదు. రాత్రులు మహిళలని వేధిస్తున్నారు, పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. దానివల్ల అందరం పోలీస్ స్టేషన్లకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. దానికి జిల్లా ఎస్పీ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈరోజు పాపం ఆ రాజేష్ అనే పిల్లవాడిని గతంలో తీసుకువెళ్లారు, పోలీసులు పాపం కొట్టారు, మేము వెళ్ళి మాట్లాడాం. ఈరోజు మరలా ఇంకో కేసు నమోదు చేశారు. నమోదు చేసి ఆ కుటుంబంలో పాపం వాళ్ళ భార్యని తీసుకెళ్లి హింసిస్తున్నారు. తీసుకెళ్లడం, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోవడం. ఏమి అధికారం ఉంటే పోలీసులు కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టేటువంటి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది అందరం కలిసి స్టేషన్ల మీదకి పోతాం. స్టేషన్లో ఉండేటువంటి సిబ్బంది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ కారణంగా మీరు తీసుకువెళ్లారనేటువంటి దాని మీద. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మేము ఆడతాం, అధికారం మా చేతుల్లో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇదే విధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపులు పాల్పడుతూ ఉంటే ఉపేక్షించేది ఉండదు. మాకున్నటువంటిది ఈరోజు మా నాయకుడు ఈరోజు మాట్లాడారు. పాపం ఆయన ఈరోజు ప్రతాప్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద కేసు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడ్డాడు. ప్రత్యేకించి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మానసిక ధైర్యం చెప్పండి. నేను కూడా మాట్లాడతాను కుటుంబ సభ్యులతో, అందరం అండగా ఉందాం, పార్టీ అండగా ఉందాం, మీరు అందరూ అండగా ఉండండి. నా మాటగా స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు చెప్పండి, అందరం అండగా ఉందామని చెప్పి. కాబట్టి ఒక్క ప్రతాప్ రెడ్డి మీద ఈరోజు మీరు అందరూ కలిసి దాడి చేయాలి అనుకుంటే ఈరోజు ప్రతాప్ రెడ్డికి మద్దతుగా ఎంతమంది అహోరాత్రులు కష్టపడుతున్నారు. మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి కోసం అరెస్ట్ కోసం కానీ దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం. అనవసరంగా ఒక పక్క మీరు దోపిడీ చేస్తే మీ దోపిడీని ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం మీకు మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి దేనికైనా పోరాటాలకు సిద్ధంగా ఉంటాం. కాబట్టి వీరు చేసేటువంటి పనుల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే దానికి సంబంధించి పోలీసు శాఖే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.